సార్, మీరు ఇందాక ఒక సందర్భంలో మాట్లాడుతూ పెళ్లి date second date of birth అని చెప్పారు. అసలు ఈ- ఈ ముహూర్తాలు, ఈ డేట్లు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, దాని గురించి వివరంగా చెప్పండి.
మంచి అద్భుతమైన ప్రశ్న అమ్మ. Marriage date is the second date of birth. Date of birth బాగలేకపోతే marriage date marriage వరకు ఎట్లా కొట్ట తిప్పలు పడతాడు, ఆడు ఎట్టా కొట్ట బతుకుతాడు, ఏదో అమ్మా నాన్న చూస్తారు, సరిపోయిద్ది. అసలు మనిషి జీవితం బిగిన్ అయ్యేదే పెళ్లి డేట్ నుంచి. అసలు వాళ్ళ లైఫ్ బిగిన్ అయ్యేదే పెళ్లి డేట్ నుంచి. పెళ్లి డేట్ కనుక బాగా లేకపోతే వాళ్ళ లైఫ్ అంతా డిస్టర్బ్డ్. పెళ్లి డేట్ కనుక బాగా ఉంటే అప్పుడు దాకా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఒకేసారి సక్సెస్ అవుతారు. మీరు అబ్జర్వ్ చేయండి, ఏ అబ్బాయికి పెళ్ళైనా భలే కలిసి వచ్చిందిరా అంటారు.
ఉమ్.
కొంతమంది అబ్బాయికి పెళ్ళైన కానీ అబ్బా బాగా ఇబ్బంది పడుతున్నాడు, అబ్బా ఏ ముహూర్తాన్ని పెళ్లి చేశారు కానీ అంటారు.
అది వచ్చిన వ్యక్తి వల్ల ఉండదా?
ఉండదు.
మ్హూ.
ఇక్కడ పెళ్లి డేట్ అనేది ఒక ఒక నంబర్లు ఉన్నాయమ్మా. ఐదు బుధుడు నపుంసక గ్రహం. ఐదు పద్నాలుగు, ఒకటి ప్లస్ నాలుగు ఐదు, ఇరవై మూడు రెండు ప్లస్ మూడు ఐదు. ఐదు పద్నాలుగు ఇరవై మూడు తారీఖుల్లో పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకి అబార్షన్స్ అవుతాయి, మైండ్ మెచ్యూర్ కాని పిల్లలు పుడతారు.
ఉమ్.
ఒకవేళ మంచి పిల్లలు పుట్టినా లేట్ సెటిల్మెంట్.
మ్హూ.
ఈ భార్యాభర్తలు బయట ప్రపంచానికి చూడటానికి అబ్బా ఎంతకన్నా మంచి ఆది దంపతులు ఉంటారా నాయన, ఈ ఎక్కడ అసలు ఎట్ట దేవుడు సెట్ చేశాడు, అంతకన్నా మంచి వాళ్ళని నేను ఇంతవరకు ప్రపంచంలో చూడలేదంటారు.
ఇంత అన్యోన్యమైన వాళ్ళు.
దాన్ని అదే ఇంట్లో వాళ్ళు అన్నా చెల్లెళ్ళ రిలేషన్షిప్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఐదు పద్నాలుగు ఇరవై మూడు తారీఖుల్లో పెళ్ళిళ్ళు అయితే డేటు మంత్ ఇయర్ కలిపితే ఐదు వచ్చినా అలానే జరుగుతూ ఉంటుంది. ఇది ఒక ఒక చాలా డేంజరస్ నంబర్ ఐదు పద్నాలుగు. వీళ్ళు విడిపోరు. మళ్ళీ మీకు ఒక మంచి పాయింట్, విడిపోరు, ఇంట్లోనే ఉండి ఇబ్బందులు పడుతుంటారు, ఇంట్లోనే ఉండి డిస్టర్బ్, ఒకరికి వాళ్ళకి సంబంధం లేకుండా ఇంట్లోనే ఉండి ఇది అవుతుంటారు, విడిపోయి బయటికి అయితే రారు.
ఉమ్. ఒకళ్ళు వాళ్ళు సంబంధం ఉండదు.
ఇలా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఆ తర్వాత వీళ్ళకి లీగల్ ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి.
మ్హూ.
వాళ్ళ భర్తకు కానీ భార్య కానీ ఏదో ఒక కేసులో ఇరుక్కుంటారు,
సపరేట్గానా వీళ్ళిద్దరి మధ్య?
వీళ్ళిద్దరి మధ్య కాదు సపరేట్గా ఇరుక్కుంటారు.
ఓకే.
అది కూడా కంటిన్యూస్గా ఉంటాయి లీగల్ ప్రాబ్లమ్స్, ఒక కేసు పోతే ఇంకొక కేసు.
అబ్బో, తలనొప్పులు.
అలా ఉండే నంబరు ప్రతి మూడేళ్ళకు ఒకసారి ఇలా పైకి వెళ్ళి కింద పడతారు, మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ కింద పడతారు, మళ్ళీ పైకి వెళ్ళి కింద పడతారు.
మూడేళ్ళకోసారి.
ఐదు పద్నాలుగు ఇరవై మూడులో పెళ్ళైన వాళ్ళందరూ కూడా ఇలా ఉంటుంది. కాబట్టి ఎవరైనా పెళ్లి చేసుకోబోయేటప్పుడు ఏ డేట్ ఆఫ్ బర్త్తో సంబంధం లేకుండా, అయ్యా ఐదో తారీఖు ఒక ముహూర్తం ఉంది, ఇది వందేళ్ళకు ఒకసారి వచ్చింది, అది ఎప్పుడో దేవుళ్ళు పెట్టుకున్నారు, తర్వాత నీకే పెడుతున్నాను, ఈ రోజున పెళ్లి చేసుకోమంటే అయ్యవారు దేవుళ్ళ పెళ్లి నంబర్లు నాకు వద్దయ్యా, ఈ ఐదో తారీఖు నాకు వద్దు, వందేళ్ళకు ఒకసారి వచ్చే ముహూర్తం అసలు వద్దు, నాకు ఏదో ఒకటి మామూలు ముహూర్తం ఏదైనా చూసి పెట్టండి అయ్యా అని ఆ ఐదు పద్నాలుగు ఇరవై మూడుని అవాయిడ్ చేయండి,
ఉమ్. ఉమ్. ఐదో తారీఖుని, పద్నాలుగో తారీఖుని, ఇరవై మూడో తారీఖుని ముహూర్తాలుగా పెట్టుకోకూడదు.
పెట్టుకోవద్దు. డేటు మంత్ ఇయర్ కలిపితే ఐదు వచ్చినా కానీ పెట్టుకోవద్దు.
ఉహుం.
అంటే మొత్తం కలిపితే ముప్పై రెండు వచ్చింది, ఇంకా మూడు రెండు ఐదు, నలభై ఒకటి వచ్చింది, నాలుగు ఒకటి ఐదు, అలా ఐదు కూడా వచ్చినా కానీ పెట్టుకోవద్దు. వీళ్ళందరికీ అలా ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకి ఇక సొల్యూషన్ చెప్తున్నాం, కానీ ముందు జాగ్రత్త మాత్రం చేసుకోవద్దు అని చెప్తున్నాం.
ఉమ్.
ఓకే, ఎనిమిది అంటే శని, ఎనిమిది పదిహేడు, ఒకటి ప్లస్ ఏడు ఎనిమిది, ఇరవై ఆరు, రెండు ప్లస్ ఆరు ఎనిమిది, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తారీఖుల్లో పెళ్ళిళ్ళు అయితే ఏమండి, మా అబ్బాయి మద్రాసులో రెండు లక్షల రూపాయలు జీతం అండి, బాగా జాబ్ చేసేవాడు, అదేందో కానీ ఆ అమ్మాయి వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ మా అబ్బాయి జాబ్కి వెళ్ళనంటున్నాడు.
ఉమ్. ఇటు తోసేస్తారు.
కానీ ఆ అమ్మాయి వచ్చిన వేళ విశేషం కాదు, ఆ అమ్మాయి వచ్చిన వేళ విశేషం మంచిదే. ఆ అమ్మాయి పుట్టినప్పుడు వాళ్ళ పేరెంట్స్కి బాగానే కలిసి వచ్చింది, అలా కలిసి వచ్చింది, అంత డబ్బు ఉంది కాబట్టి మీరు చేసుకున్నారు, లేకపోతే మీరు చేసుకునేవాళ్ళు కాదు.
ఉమ్.
ఇక్కడ ఎనిమిదో తారీఖు పెళ్ళి అవటం వలన ఆ విధంగా జాబ్ చేయాలనిపించింది, చేసే చేసే జాబులు ఆగిపోతుంటారు.
అది
ఏమండి మా వ్యాపారం భలే సాగేదండి, అదేందో పెళ్ళైన కాడి నుంచి మాకు వ్యాపారం బాగలేదు. అక్కడ అమ్మాయి తప్పు కాదు, అబ్బాయి తప్పు కాదు, ముహూర్తం తప్పు, ఆ డేట్ యొక్క తప్పు.
ఓకే.
మరి మంచి మంచి ముహూర్తాలు వస్తాయి కదండి ఎనిమిదో తారీఖు, అయినా వద్దు మనకి మంచి ముహూర్తాలు వద్దు, మామూలు ముహూర్తం చాలు, మామూలుగా బతికితే చాలమ్మా, మరి అంత అంత పెద్ద ముహూర్తాలు పెట్టుకొని మనం ఇదే అవ్వక్కర్లేదు. ఇలా sixty to seventy percent of the people ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తారీఖుల్లో పెళ్ళిళ్ళు అయితే డిస్టర్బ్ అవుతున్నారు. ఇంకో పాయింట్, ఎనిమిది పద్నాలుగు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తారీఖుల్లో పెళ్ళిళ్ళు అయితే పిల్లలు పుట్టరు, లేట్గా పిల్లలు పుడతారు.
ఉహుం.
ముందు అబ్బాయి పుడితే అందరు అబ్బాయిలు పుడతారు, ముందు అమ్మాయి పుడితే అందరు అమ్మాయిలు పుడతారు. మీకే అమ్మాయి పుట్టిందని మళ్ళీ ఉంచుకుంటే అమ్మాయి పుట్టిందని మూడోసారి కూడా ఉంచుకోవాలనుకుంటే మూడోసారి కూడా అమ్మాయి పుట్టింది.
అది ఇక వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఉండదు, ఇంకా పెళ్లి డేట్ని బట్టే.
పెళ్లి date is the second date of birth, అదే మీ దీన్ని శాసిస్తుంది.
ఓకే, కలిసి రావడం కూడా ఉంటుంది.
కలిసి రావడం కూడా పెళ్లి డేట్ మీద ఆధారపడి ఉంటుంది.
ఉహుం.
కాబట్టి పెళ్లి చేసుకునేటప్పుడు మీకు నమ్మకం ఉన్న ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవండి. నాలాంటి వాడిని ఆస్ట్రాలజిస్ట్ని కలిస్తే ఆయన మంచి ముహూర్తం పెడతాడు. పాప వాళ్ళు తప్పే లేదు, పురము యొక్క హితము కోరువారు పురోహితులు. మంచి చూసి చూసి మంచి ముహూర్తం పెడతాడు. అది ఐదు రావచ్చు, ఆరు రావచ్చు, ఎనిమిది రావచ్చు, ఆయనకి దాంతో సంబంధం లేదు.
ఉమ్.
ఓన్లీ ముహూర్తమే ఆయన చూసుకుంటాడు.
న్యూమరాలజిస్ట్ని కలిశారనుకో, ఓన్లీ నంబరే చూసుకుంటాడు, ముహూర్తం చూడ్డు. ఇక్కడ ముహూర్తం బాగుండాలి, నంబరు బాగుండాలి.
చెప్పింది. బాగుండాలి.
అలా బాగుంటేనే ఆ మ్యారేజెస్ నిలబట్టమే కష్టమైపోతున్న రోజులు ఇవి.
అవును, కరెక్టే. మీరు చెప్పారు ఇప్పుడు పెళ్ళిళ్ళు డేట్ని బట్టి కలిసి రావటం అనేది ఉంది. అసలు పెళ్ళి జరగాలంటే ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్లు కలవాలి.
కలవాలి.
దీన్ని ఏ డేట్ ఆఫ్ బర్త్లు కలిస్తే బాగుంటుంది? ఆ నెంబర్స్ కూడా కొంచెం.
అది అది ఆ నంబర్స్ కూడా చూసుకొని ఇప్పుడు ఆరు తారీఖు వాళ్ళకి ఆరు వాళ్ళని, ఇప్పుడు ఒకటో తారీఖు వాళ్ళు ఎనిమిదో తారీఖు వాళ్ళని చేయకూడదు.
ఓకే.
ఈ రివర్స్ నంబర్లు రోజు తగాదాడుకుంటూ ఉంటారు. అలా చూసుకొని చేయాలి. ఇప్పుడు పద్దెనిమిదో తారీఖు వాళ్ళు ఇలా చూసుకొని ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఆ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచింగ్ ఉంటుందమ్మా.
ఓకే.
ఆ మ్యాచింగ్ చూసుకొని ఆ మ్యాచింగ్లో కొన్ని పాయింట్స్ అని ఉంటాయి. ఆ పాయింట్స్ చూసుకొని మినిమం ముప్పై ఆరుకు కానీ పద్దెనిమిది కన్నా పైన మార్కులు వస్తే ఓకే అనమాట.
ఇప్పుడు పదమూడో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు అనుకోండి, మరి అది ఎలా ఉంటుంది?
మరి అవి కూడా చూసుకోవాలి. అవి కూడా మ్యాచింగ్ చూసుకొని మ్యాచింగ్లో కనుక ఇద్దరి యొక్క మ్యాచింగ్ ఇద్దరు పాయింట్స్ కనుక పద్దెనిమిది దాటి కనుక ఉంటే పెళ్లి చేయొచ్చు. అలా పెళ్లి చేసేటప్పుడు కూడా మినిమం వివాహ స్థానం ఎలా ఉంది, సంతాన స్థానం ఎలా ఉంది, ప్రొఫెషన్ ఎలా ఉంది, ఈ మూడే కదా మనిషికి ఇంపార్టెంట్.
ఓకే. అవును
ఈ మూడు స్థానాలు కూడా ఒక్కసారి చెక్ చేసుకొని, అంటే పాయింట్లు ఇరవై ఆరు వచ్చినాయి అని ఎగిరి గంతేయటం కాదు, ఈ మూడు పాయింట్లు కూడా చూసుకోవాలి. కొంతమందికి ఏమవుతుందంటే పాయింట్లు ఎక్కువ ఉన్నా కానీ సంతానం కలగదు, కొంతమందికి మ్యారేజ్ కలిసిమెలిసి ఉంటారు.
అవును.
ఇవన్నీ మూడు స్థానాలు కూడా చూసుకొని అన్ని విధాలు, అంటే Astro Numerology ప్రకారంగా కనుక ఒక ముహూర్తం పెడితే డేట్ ఆఫ్ బర్త్ బాగోపోయినా ముహూర్తం డేట్ బలంగా ఉంటే అక్కడి నుంచి లైఫ్ డెఫినెట్గా చేంజ్ అవుతుంది. అట్టని చెప్పి కోట్లు అయితే వచ్చి పడవమ్మ, ఊరిని నైట్ నైట్ కోట్లు ఎప్పటికి పడవు, చిన్నగా డెవలప్ అవుతారు. చిన్నగా వాళ్ళు చేసుకునే పనుల్లో ఒక వంద రూపాయలు వచ్చే దగ్గర నూట పది రూపాయలు వచ్చేదాన్ని నూట ఇరవై రూపాయలు అలా డెవలప్ అవుతారు. అలా పోను పోను ఎదుగుతారు.
ఓకే, పోను పోను ఎదుగుతారు.
అందుకని మ్యారేజ్ డేట్లు ఎలా పడితే అలా పెట్టుకోండి. రేపు ఆగస్టులో మళ్ళీ నవంబర్లో ముహూర్తాలు ఉన్నాయి, ఎలా పడితే అలా పెట్టుకోకుండా దయచేసి ఏదన్నా వీలైతే తండ్రి లాంటి నన్ను ఒకసారి కలవండి, నేను ఒక మంచి ముహూర్తాలు పెడతా. పంతులు గారిని అడిగా ముహూర్తాలు తెచ్చుకోండి మూడు నాలుగు, వాటిల్లో మంచి ముహూర్తం నేను ఇస్తాను.
ఓకే.
అట్టని నేను ముహూర్తం పెట్టను, ఆయన ఇచ్చిన వాటిలో మంచి తీస్తాను అనమాట. అలా చేసుకుంటే ఇంకా మంచి లైఫ్ అనిపించడానికి అవకాశం ఉంటుంది. నమస్కారం.